ఈరోజు నేను మీకు ఒడిషాలోని ఫ్రైడే మార్కెట్ అయితే చూపిస్తాను. ఇక్కడ అసలు అది ఎలా ఉంటుంది, ఏంటి మార్కెట్ అది మీకు చూపిస్తాను అనమాట. ఇక్కడ మొత్తం ఆదివాసులందరూ తీసుకొచ్చే పెద్ద మార్కెట్. అవి వారానికి ఒకసారి జరుగుతుంది అన్నమాట. మొత్తం అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి. మొత్తం అన్నీ ఫ్యాన్సీ ఐటమ్ కానీ, నైట్ డ్రెస్సులు కానీ, డ్రెస్సెస్ కానీ, వెజిటేబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, నాన్ వెజ్ కానీ, అంటే అడవిలో దొరికే ప్రతి ఐటమ్ తీసుకొచ్చి వీళ్ళు అమ్ముతారన్నమాట. చూడండి, చూపిస్తాను. నేను ఇక్కడ వీడియోస్ చేశాను తప్ప లైవ్ ఎప్పుడు చేయలేదు, అందుకే చూపిస్తున్నాను. చిన్నపిల్లల డ్రెస్సులు కూడా దొరుకుతాయి ఇక్కడ. ఈరోజు కొంచెం ట్రాఫిక్ ఎక్కువే ఉంటుంది. ఎందుకు అంటే కనుక ఫ్రైడే కదా, మొత్తం జనాభా అంతా ఈరోజు ఊర్లో వాళ్ళంతా ఇక్కడే ఉంటారు. ఓకే, జాతకం చూపించి పెట్టుకుంటారు కదా, ఆ రాయలే అనుకుంటా. వీక్లీ వన్స్ అయితే ఇక్కడ చేపలు అవి వస్తాయండి. ఈ రోజే స్టాక్ దిగుతుంది అనమాట. ఈ రోజు మనం తీసుకోవాలంటే కనుక ఫ్రెష్గా ఉంటాయి. చుట్లు అవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ చెప్పులు, చిన్నవాళ్ళే పెద్దవాళ్ళే మొత్తం. ఇవి మేము ఎప్పుడు ట్రై చేయలేదండి, ఓన్లీ చూడడం తప్ప. కానీ వీళ్ళు అయ్యో తింటారబ్బా, మొత్తం రోడ్డు మొత్తం ఊసేస్తారు. చూడండి ఎలా ఉందో రోడ్డు అంతా. పక్కన మనం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళడం తప్ప ఏముండదు. ఫస్ట్ అయితే లోపలికి వెళ్దాం. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇది లోపలికి వెళ్ళి ఇవే కత్తులు కటార్లు ఉన్నాయి ఇక్కడ, తాళ్ళు. ఆ కత్తి చూడండి ఎంత ఉందో, ఎంత బాగుందో. ఇది అయితే గుగ్గిలం. మీకు ఆల్రెడీ చిన్న వీడియో పెట్టాను కదా, కర్ర చెక్క అదే చెట్టుతో డైరెక్ట్ తీస్తారు గుగ్గిలం అని చెప్పి. అదే అది సాంబ్రాణి అంత రాదు కానీ ఫ్లేవర్ అదిని పర్లేదు, నార్మల్గా వస్తుంది. ఇవైతే ఇవన్నీ మట్టితో చేసినవే వీళ్ళు. ఈ ఐటమ్ అంతా మట్టితో చేసినవే. ఇక్కడైతే బ్యాంగిల్స్ అమ్ముతున్నారు, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. ఏకైతే వంద రూపాయలు అట ఒక్కో బాక్స్. ఇవి విడిగా అనుకుంటా.
ఇవన్నీ వీళ్ళు పండించినవేనండి. నిన్న మొన్న వర్షం పడింది ఇక్కడ, అందుకే ఇలా అయిపోయింది మొత్తం. ఈ మార్కెట్కి నేను చాలా రోజులైంది వచ్చి, మీకు చూపిందామనే చేశాను అనమాట. ఇవన్నీ మొత్తం కవర్లు కట్టేసారు చూసారా, పెసలు, మినపప్పు, కందులు ఇవన్నీ కవర్లు కట్టుకుని వచ్చేస్తారు వీళ్ళు ముందే. ఏ నేరేడుకాయలు దొరికినాయి, నేరేడుకాయలు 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 తీసుకుందాం. కవర్ ఎంత అడుగుతాం. చిన్న చిన్నగా ఉన్నాయి కానీ నేరేడుకాయలు బాగున్నాయి. ఏకైతే పచ్చి జీడిపప్పు ఇరవై రూపాయలు అంట కవరు. నేరేడు పళ్ళు తెగ తీసేసుకుంటున్నారు, ఎలా ఉన్నాయో చూద్దాం. కానీ చాలా చిన్న చిన్నగా ఉన్నాయి నేరేడు పళ్ళు, రాలిపోయినట్టు ఉన్నాయి వర్షాలకి. అందరూ నొక్కేశారు, నేను నొక్కేస్తే తిట్టుకుంటారేమో. జీడిపప్పు ఇరవై రూపాయలు కవరు, బెటర్ అంటారా? కామెంట్ చేయండి. కానీ మెత్తగా ఉంది, లోపల పప్పు ఉందో లేదో తెలియదు. రెండు తీసుకుందాం, వచ్చాక తీసుకుంటానులే. ఈ మ్యాంగోస్ అయితే ఇక్కడే దొరుకుతాయి.
କଣ ନେବ ଦେଖ, କୁର୍ଲା ବି ନେବ ନାଇଁ କି?
ఉన్నాయమ్మా. కొత్త వాళ్ళు అయితే వీడియో లైక్ చేయండి.
ସବୁ କି?
అవి మొత్తం పువ్వులు పది రూపాయలు అంట. ఉన్నాయమ్మా.
କେତେ?
ఏకైతే అమ్మా,
କରିଦେଲେ
ఏకైతే
କୋଡ଼ିଏ।
కుడి ఏ
ଦଶ।
ఏదేదో ఏదేదో. ఇది పది రూపాయలు అంట మునగాకు. అరటి పళ్ళు ఐదో ఎన్నో ఉన్నాయి, ఇరవై రూపాయలు అంట. వాళ్ళు ఫోన్లో చూపిస్తుంది ఏంటి అంత న్యాయంగా చూస్తున్నారు వాళ్ళు.
କେନ୍ଦୁ।
మునగాకు హెల్త్ మంచిది కాబట్టి ఎప్పుడు దొరికినా తీసుకోవచ్చు, బెటర్.
ତୁମେ ବେପାରୀ ମାନଥାନ ତୁମେ ଆମେ କିଣିବା ପାଇଁ ଆଇଲାନି।
ఇదైతే గుమ్మడాకండి. గుమ్మడాకు వీళ్ళు పప్పులో నై నయమ్మా గుమ్మడాకు పప్పులో అది వేసుకుంటారు వీళ్ళు, ఎక్కువగా తింటారు గుమ్మడాకు చికెన్ అవి వండుకుంటారు. ఇవి అయితే మొత్తం పప్పులే. ఈ పక్కననే వెజిటేబుల్ షాపులు మొత్తం అంతా వాళ్ళేనండి. ఇక్కడ అల్లం ఉంది, బట్ తడిచిపోయింది, అల్లం పాడైపోతుందేమో, అల్లం తడిచిపోయింది. ఇక్కడ చూద్దాం, కొత్త కొత్త ఆకుకూరలు అయితే ఉన్నాయి, కానీ మనం తీసి తినయా తినలేనియో కూడా తెలియదు. ఇవన్నీ మెంతికూర ఉంది, ఆకుకూరలు చాలా ఆకుకూరలు వచ్చినాయి ఇవాళ మార్కెట్లో. ఈ పక్క ఏ ఉన్నాయి చూద్దాం. ఈ పక్క కూడా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి. ఫ్రెష్ బెండకాయలు అండి, జస్ట్ ఇప్పుడే కోసుకొస్తారు అన్నీ వీళ్ళు. ఈ మార్కెట్కి వస్తే ఇదే బెనిఫిట్. ఇది బచ్చల కూర పాలకూర ఏదో మొత్తానికి. పనసకాయ గింజలు తీసేసి కవర్లు వేసుకొచ్చేస్తారు అలాగా. ఇంకా పనసకాయలు ఇంకా ఎక్కువగా స్టార్ట్ అవ్వలేదు, కానీ స్టార్ట్ అయితే బోల్డ్ వచ్చేస్తాయి మనకి. నేను కూరగాయలు తీసుకుందామని వచ్చి వీడియోలు తీసుకుంటున్నాను. నాకు ములక్కాయలు కనిపించలేదు ఇక్కడ. ఇవి మొత్తం బిందెలు, ఇత్తడి సామాను అన్నీ అవైలబుల్ ఉంటాయండి మార్కెట్లో. క్యారెట్ ఉంది ఇక్కడ. అస్సలు బాగాలేదు రోడ్డు, కచడే కచడేగా ఉంది. మునగాకు మునగాకు అయ్యి అల్లం నేరేడుకాయలు అనుకుంటా, చిన్న చిన్నగా ఉన్నాయి. ఇక్కడ కూడా ఉంది జీడిపప్పు. ఏకైతే కుడేటంగా అచ్చా.
ବେଶୀ ଦୂର ନେ କାଟବାକେ ପାରବ ନାହିଁ, ବେଶୀ ଦୂର ନେ ଆରେ କାଟବାକେ ପାରବ ନାହିଁ।
ठीक है ठीक है।
రెండు తీసుకున్నానండి. ఒక్కోటి ఇరవై రూపాయలు అంటే జీడిపప్పు, ఒక్కోటి మేబీ హాఫ్ కేజీ రావచ్చు. రెండు తీసుకున్నాను. అంటే మాకు కదలే, వేరే వాళ్ళకి తీసుకున్నాను. నేను తీసుకుంటే ఒకటి తీసుకుంటాను, దాంట్లో చూడాలి. నేను డబ్బులు సరిగ్గా పట్టుకోవట్లేదు. ఈ కాయలు మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. వీటిని దేశీ సపోటా ఏదో అంటారంట. నేను ఎప్పుడు తినలేదు కానీ బాగుంటాయి అంటారు మరి, తెలియదు మనకి. అమ్మా ఆవిడ తిను అంటుంది, మనం ఎప్పుడు తినము అవి శనగలు. నై నై నై
ଦେଲୁ ହଁ ଦେଲୁ ପଇସା ଦେଲୁ ହେଲ ନାଇଁ କି
నై హోయా. నేను పర్స్ తెచ్చుకోవాల్సింది, తప్పని చేస్తాను. ఇక్కడ కాను ఉంది, ట్వంటీ రూపీస్కి రెండు మూడు అనుకుంటా కాను. ఇక్కడ లేడీస్ తక్కువ మార్కెట్లో, జెంట్స్ ఎక్కువ కనపడతారు. లేడీస్ అయితే అమ్మడం కోసం వస్తారు చూస్తారు, ఆదివాసులు వాళ్ళు ఉంటారు. వంకాయలు బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు. నేమా అందరి దగ్గరికి వెళ్తుంటే తీసుకో తీసుకో అని అడుగుతున్నారు. మనం ఏం తీసుకునే బేరం కాదు. ఏకైతే లెంబు నింబు ఇరవై రూపాయలకి నిమ్మకాయలు ఆరంట. ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, వద్దులే తర్వాత తీసుకుని పాడు చేసుకోవడం ఎందుకు. కొత్త వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లం తీసుకోవాలి నేను. అయ్యమ్మా ఫోన్ పట్టుకుని వెళ్తే ఇబ్బందిగా ఉంది, బట్ మీకు చూపిద్దామని అయితే వీడియో తీస్తున్నాను.
ଦୁଇଟା ପଲିଥିନ୍ ଦିଅ।
हाँ, मुस्सा मुरा, उखनी मुरा, चटी मुरा और लिउसा।
నే తోటకూర, ఎర్ర తోటకూర. మేడం అడ్ అడ్డంగా నుంచున్నారు, తప్పుకోవచ్చు కదండి. చాలా పెద్దగా ఉంటుందండి మార్కెట్, మొత్తం సందు సందులు ఉంటుంది ఎక్కడికక్కడో. కీరా బాగుంది, ఫ్రెష్గా ఉంది.
ଖାଇଛି ନାଇଁ ଏଠି ବସ।
కీరా కితే కీరా
ଏଟା କି ଅଧା କିଲୋ
అర్ధ కిలో కూడే దే
ଆଇବିନି। ହଁ ହଁ
ఇరవై రూపాయలు అంటే అండి, ఫ్రెష్గా ఉన్నాయి. వీళ్ళ దగ్గర తీసుకుంటాం బెటర్, బయట తీసుకుంటే ఎక్కువ చెప్తున్నారు. అర్ధ కిలో తోటకూర కాళ్ళు పచ్చిరొయ్యలు వండుకుంటే బాగుంటుంది. ఇవి గసగసాలు, దేశీ గసగసాలు అనుకుంటా. ఏకైతే వంద రూపాయలు అంటకి అర్ధ కిలో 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 గసగసాలు వంద రూపాయలు అట. లిచ్చి లిచ్చి వస్తున్నాయి. బొబ్బాయి వేపలు చూసారా, వేపలు అమ్ముతున్నారు. ఇరవై రూపాయలు కట్ట ఉంటుంది వేపలు.
Ah, ini amo, ah, igar lagi.
బీరకాయలు అవి చూడడానికి వచ్చాను కానీ నాకు బీరకాయలు అవి ఎక్కడా కనిపించలేదు అసలు. అంటే కనిపించినా ఫ్రెష్గా లేవు. ఇక్కడ మన దారాలు కుంకుమ అవి తీసుకోవచ్చు. ఇక్కడ ఎలకల మంది కూడా దొరుకుతుంది. ఎండి చేపలు చూపిస్తాను చూడండి. ఇది మొత్తం ఎండి చేపల సెక్షన్ అనమాట. చిన్న రొయ్యలు, పెద్ద రొయ్యలు అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇది మొత్తం ఎండి చేపలు ఈ సైడ్ మొత్తం. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. పదిహేను మంది చూస్తున్నారు. ఎందుకంటే చాలా కష్టపడి వీడియో తీస్తున్నాను. ఎందుకంటే రోడ్డు బాగాలేదు ఇక్కడ, ఎంత కచ్చిరే కింద ఉందో. గుద్దేస్తున్నారు పక్కన.
ଦଶ କୋଡ଼ିଏ ଦଶ କୋଡ଼ିଏ ଆଜ୍ଞା। ହଁ ଗହଣୀ
నేనే నేనే నేను పెద్ద పెద్ద షాపులో తీసుకోనండి, చిన్న చిన్నగా ఉంటారు కదా వాళ్ళ దగ్గర తీసుకుంటాను.
କରଲା।
ఎక్కువ శాతం వాళ్ళ దగ్గర తీసుకుంటాను. బీరకాయలు బాగానే ఉన్నాయి ఇక్కడ. ఎంత తిరిగినా సరే మార్కెట్ మటుకు అవ్వదు. చిట్టి చిట్టి పచ్చిమిర్చి, దేశీ పచ్చిమిర్చి అనుకుంటా. నేను ఒడియాలో చెప్తే మనకు అర్థమవుతుంది, హిందీలో చెప్పాను. బీరకాయలు బాగానే ఉన్నాయి. చూద్దాం, బెదరొస్తా. Cutie girl. ఇవి ఎంత చెప్తారో అడుగుదాం. అమ్మా నింబు చూసారా, అక్కడ ఆరు ఇరవై రూపాయలు చెప్పారు. ఏళ్ళు చూడండి, ఐదు ఇస్తున్నారు పది రూపాయలకి. అందుకే వీళ్ళ దగ్గర బెటర్ తీసుకోవడం, పది రూపాయలు ఎక్కువైనా. చో పొద్దున్నే మార్కెట్కి వెళ్తే ఫ్రెష్గా కూరగాయలు దొరుకుతాయి, కానీ బద్ధకం ఎక్కువ. మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది మార్కెట్, అయినా సరే వెళ్ళను నేను. చిన్న చిన్న వంకాయలు. కరోనా వచ్చేసింది అన్నారు కదా, ఇంకా అందరు సగం మంది మాస్క్ పెట్టుకుని తిరుగుతున్నారు.
ଗୁଡ଼ା ଇଏଟାତେ କଥା ଗେନି ସିରଲା ନାଇଁ ବଲ।
కిత్నా? అర్ధ కిలో, అర్ధ కిలో.
ଆଧା କିଲୋ
బీరకాయలు కేజీ అరవై అంట, పర్వాలేదు అనుకుంటున్నాను. ఇందులో టాస్క్ ఏంటంటే మంచిగా చూడాలి, ముదిరిపోయిన ఇప్పుడు. బా రెండు వచ్చినాయి కాయలు.
ଗରିବ ଗରିବ ସତେ ଆମ ଆଗର ଗୋଟେ ଏକ ନାଇଁ ଆଜି ଗରିବ
ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు ఉన్నాయి.
ବାବୁ କୋଡ଼ିଏ ଟଙ୍କା ଦେ, ଅଧା କେଜି ଲାଗି କୋଡ଼ିଏ ଦେ, ତିରିଶ
కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ଲାଗି ତ ଦୁଇଟା ସୁରାଇ ଦେନି।
అబ్బా వర్షం వచ్చేలా ఉంది వెదర్ మొత్తం. మీకు ఇప్పుడు ఇంట్రెస్టింగ్ విషయం చూపిస్తాను.
ওই রে ইন্দা
అబ్బాయిలకి ఎక్కువ నచ్చుతుంది ఇది, చూపిస్తాను ఆగండి. ఈ సెక్షన్ అయిపోయింది కదా, ఆ సెక్షన్కి వెళ్దాం మనం. గాలి వేసేస్తుంది. ఇవి ఏంటనుకుంటున్నారు? జీలిక్కలు. జీలిక్కలు అమ్ముతారన్నమాట ఇక్కడ. బాగా గట్టిగా వస్తుంది స్మెల్. బెండకాయలు ఇంట్లో ఉన్నాయి, తీసుకోవడం వేస్ట్. ఆనపకాయ ఎలా ఉందో చూద్దాం. కిత్నా కిత్నే కుడి డొంగ ఇరవై రూపాయలు అంటే ఇది. పర్లేదు బాగా చెప్పారు, ముప్పై చెప్తారేమో అనుకున్నాను. గుత్తి వంకాయలు దొరకవండి ఇక్కడ. ఇంటికా నుంచి ఎవరన్నా వస్తే ఆంధ్ర నుంచి గుత్తి వంకాయలు, కరివేపాకు రప్పించుకుంటాం అన్నమాట. బీన్స్ చూసారా, కట్టలు కట్టేసి అమ్ముతారు ఇలాగ.
ఎంత తిరిగినా తరగదు ఈ మార్కెట్. ప్లీజ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియోని. పర్పుల్ క్యాబేజ్ అని చూపించాను కదా వీడియోలో, ఇది పర్పుల్ క్యాబేజ్. దీనికి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, బాగుంటుందంట పర్పుల్ క్యాబేజ్. ఇది తెలుగు షాప్ అన్నమాట. ఇక్కడ ఏమైనా తీసుకుంటాను నేను తీసుకోవాలంటే. ఇక్కడ కొంతమంది ఉంటారు తెలుగు వచ్చేవాళ్ళు, బట్ మాట్లాడరు ఎవరు. ఈ మామ ఉంటది కదా, ఈ మామ ఎప్పుడు తీసుకోమంటది. పల్లీలు ఫ్రై చేస్తారు కదా అవి, బొంబాయి శనగలు, బఠానీలు ఇవన్నీ అమ్ముతుంది మామ. తీసుకోమ్మా తీసుకోమ్మా అంటది, కానీ నేను ఎప్పుడూ తీసుకోను. అవతల పక్క మార్కెట్ ఉంది. ఈ అమ్మాయి ఇప్పుడు నాకు ఎదుర్కొని ఒక అమ్మాయి ఇచ్చింది. ఆ అమ్మాయి నేను ఇప్పటికి
ଭାଇ, ବେଶୀ ଟ୍ରାଫିକ ଜାମ୍ ହେଲାଣି, ଜଲ୍ଦି ଗାଡ଼ି ବନା।
మూడు నాలుగు సార్లు తిరిగాం. ఈ మ్యాంగోస్ చాలా వచ్చినాయి మార్కెట్లో. అరటికాయలు ఉన్నాయి కానీ చాలా చిన్న చిన్నగా ఉన్నాయి అరటికాయలు. ఆ పక్కకి వెళ్ళిపోవడం బెటర్. ఆ పక్కన అయితే మా డైలీ కస్టమర్ ఉంటారు అన్నమాట. ఈవిడ దగ్గర నేను ఎప్పుడు తీసుకుంటాను. అమ్మా అమ్మా అల్లం పావు ఎంత? బాగున్నాం బాగున్నాం. ఆ షాప్కి వెళ్ళి మళ్ళీ షాప్కి వచ్చాను, మీ చెల్లెల షాప్కి వెళ్ళి. అమ్మ మంచిది ఎండింది వా, పచ్చిది ఇవ్వకు, అదే వాటర్తో ఉన్నది ఇవ్వకు. ఎంతమ్మా అల్లం? ఎండు చేపలు అవి సరిగ్గా ఎండబెట్టరు, పైన పొలుసు కూడా తీరండి బాబు. టిఫిన్ చేస్తావమ్మా? నీరసంగా ఉన్నా, ఆవిడ నీరసంగానే ఉంది. జాబ్ కొంచెం మాస్క్ అది పెట్టుకో, మళ్ళీ కరోనా ఏదో అంటున్నారు కదా, మాస్క్ పెట్టుకో, కరోనా మళ్ళీ ఇదే అంటున్నారు, మళ్ళీ అంటున్నారు, చెప్తున్నారుగా. ఈవిడ మేము స్టార్టింగ్ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి బాగా ఇదిగా ఉంటారు, ఇంకా అక్కడే తీసుకుంటాను అన్నమాట నేను. ఆకుకూరలు ఆల్మోస్ట్ తీసేసుకున్నాను లేండి, ఇంకా తీసుకోను, ఎందుకంటే మళ్ళీ సండే కూడా మార్కెట్ ఉంటుంది. ఈ సెక్షన్ మొత్తం ఎండు చేపలు ఆ సందు లోపలికి. ఇదైతే మొత్తం జోళ్ళు అమ్ముతారు అన్నమాట ఇక్కడ.
ఇవి బంగినపల్లి మామిడికాయలు అనుకుంటా. బంగినపల్లి అవి బంగినపల్లి కాదా కామెంట్ చేయండి. సారీ, ఎవరు అసలు ఒక కామెంట్ కూడా పెట్టట్లేదు. కామెంట్ నాకు రావట్లేదు ఏంటి? నెయ్యి అది అరటిగేది కదండి, అవి తింటారంట వీళ్ళు పెద్దగా. ఎవరొకరు హాయ్ అని పెట్టండి. ట్వంటీ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ప్లీజ్ కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వాళ్ళ ముక్కులు చూడండి భలే పెట్టుకుంటారు తెలుసా ముక్కు పుడకలు. ప్రతి ఒక్కరికి ఉంటాయి, సేమ్ యాజ్ it is ఒకేలా ఉంటాయి. నేచురల్ వెజిటేబుల్స్ ఫ్రెష్ దొరుకుతాయి. విత్తనాలు అనుకుంటండి ఇవి. అవును, ఇక్కడ విత్తనాలు అమ్ముతున్నారు. మొత్తం అన్ని సీడ్స్ అవి తీసుకోవచ్చు. డైలీ వర్షం పడుతుంది, ఈ రోజు గ్యాప్ ఇచ్చింది వర్షం. మంచి పని అయింది పాపం, వీళ్ళు అమ్ముకుంటారు కదా తెచ్చుకుని. ములక్కాళ్ళు ఉన్నాయి కానీ తీసేస్తున్నారు మొత్తం. కిట్నే కిట్నా అర్ధ కిలో, అర్ధ కిలో, అర్ధ కిలో, అర్ధ కిలో కెతే కుడేటుంగా. ఓహో, ఫ్రెష్గా ఉన్నాయి కానీ చూద్దాం. బెండకాయలు భలే ఉన్నాయి అబ్బా. బెండకాయలు చూస్తే తీసుకోవాలనిపిస్తుంది, బట్ చీపుర్లు అమ్ముతారండి, వందకి మూడు ఇస్తారు వీళ్ళు. రీజనబుల్గానే ఉంటాయండి కాస్ట్లు, మరీ ఎక్కువేం చెప్పారు కానీ రీజనబుల్గానే ఉంటాయి కాస్ట్లు అవి. అక్కడ పెట్టేదాన్ని కదమ్మా, ఇటు వస్తేవే. ఆహా ఆహా, కలుపుకుండా అందరూ చుట్టాలి. చాట్లు చిన్న చిన్న అన్నీ భలే ఉంటాయి ఇక్కడ. సక్సెస్ఫుల్గా ఒక అరగంట అయితే మొత్తం తిరిగేసాను మార్కెట్ అంతా. కానీ ఏం తీసుకున్నాను, ఆనపకాయ తీసుకున్నాను, బెండకాయలు తీసుకున్నాను, మునగాకు తీసుకున్నాను. ఆల్రెడీ ఇంట్లో టమాటాలు బెండకాయలు అవన్నీ ఉన్నాయి. చూడండి వాళ్ళు భలే ఉంటారు తెలుసా. ప్లీజ్ కొత్త వాళ్ళు అయితే లైక్ చేయండి. ఇక్కడ ఏమున్నాయి, పచ్చిమిర్చి ఉన్నాయి.
మనం పాలకూర, మెంతికూర అవి తింటాం, కానీ వీళ్ళు ఎక్కువ గుమ్మడాకే తింటారండి. గుమ్మడాకు చికెను, గుమ్మడాకు బంగాళదుంప ఎక్కువ వండుకుంటారు. అండ్ గుమ్మడాకు పువ్వులతోనూ ఏం చేసుకుంటారంటే ఇవి వేస్తారు, పకోడీ చేస్తారు గుమ్మడాకులతో, ఆకులతోను పువ్వులతోను. ఇంకా అయిపోయింది, నేను మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాను అన్నమాట. ఇవి వాడేసినాయా ఏంటో తెలియదు కానీ వాడేసిన జీన్స్లే దాని మీద అవన్నీ ఉన్నాయి, మళ్ళీ రీసైకిల్ చేస్తున్నారు అన్నమాట. ఈయన ఫేమస్ అట బాగా, ఈయన దగ్గర తీసుకుంటారంట తాళ్ళు బాగా సూదులు అవి కావాలి. చాట మనకు అవసరం లేదు. ఇక్కడైతే నైట్ ప్యాంట్లు, చున్నీలు, టాప్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. చిన్నపిల్లలకి వీళ్ళు ముక్కులకే పెట్టుకుంటారు కదా, ఇవే అనుకుంటా. ఇక్కడైతే కాటన్ సారీస్, డ్రెస్సెస్ అయ్యి ఉన్నాయి, చిన్నపిల్లల డ్రెస్సులు అవి. మీకు ట్రైన్ కనపడుతుంది అక్కడ, ట్రైన్ ఆగిపోయింది బ్రిడ్జ్ మీద. చేపలు జస్ట్ ఇప్పుడే దిగుంటాయి, మన ఆంధ్ర నుంచి వస్తాయండి చేపలు. ఇవి రాగి అంటారు, మరి రాగో కాదో తెలియదు మనకి. హాయ్ బుడ్డి. ఆ అమ్మాయి నేను బుడ్డి అన్నా సరే అమ్మాయికి అర్థమవుతుంది. అక్కడ ఆమె బ్యాంగిల్స్ పెట్టింది. కొత్తగా తెరిచారు ఈ షాపు ఈ మధ్య కాలంలోనే. ఆహా, ఐస్ క్రీమ్ ఉంది కానీ అరుణా కాదా? అరుణ్ లాంటిది కానీ అరుణ్ కాదు. అడ్డదారులు
ଯାଇଥିଲେ।
వాచ్లు వాచ్లు Mutton shop. ఈరోజు ఫ్రైడే కదా, వీళ్ళు ఫ్రైడే నాన్ వెజ్ తినేస్తారు. అంటే శుక్రవారం వాళ్ళు లక్ష్మీదేవి చేసేవాళ్ళు, బట్ వీళ్ళు గురువారం చేస్తారండి, శుక్రవారం చెయ్యరు వీళ్ళు, గురువారం చేస్తారు. గురువారం ఇక్కడ ఏ నాన్ వెజ్ షాపు ఉండదన్నమాట. మనం ఇప్పుడు ఆ మార్కెట్లోకి వెళ్ళాం. Thank you so much అండి ఇప్పుడు దాకా వీడియో అది చూసినందుకు, లైక్ చేసినందుకు thank you so much. ఇంతటితో నేను లైవ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇంక రిటర్న్ అయిపోతున్నాను అన్నమాట. ఎందుకంటే రోడ్ ఖాళీ లేదు. ఇప్పుడు నేను ఈ ఫోన్ చూస్తూ ఉండి పక్కనే బ్యాగ్ తీసుకున్నాను, ఒక చేతిలో ఉంది, అంత నాకు కంఫర్టబుల్గా లేదు, అందుకని చెప్పేసి ఇంకా ఎండ్ చేసేస్తాను లైవ్. ఎవరైనా ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వీడియో నచ్చితే లైక్ చేయండి కొత్త వాళ్ళైతే. అయ్యో మర్చిపోయి నేను నేరేడుకాయలు తీసుకోవాలి, అల్లం అల్లం నేరేడుకాయలు అయ్యో అంటారు కదా చిన్న బాబా అనుకుంటా, నేను తీసుకోలేదు. ఇంకా వస్తాయిలేండి మార్కెట్లో స్టార్ట్ అయినాయి కదా, ఇంక వస్తాయి. ఎంత దూరం దాకా ఉంటుందో తెలుసా స్టార్టింగ్ కదా, అక్కడ కనపడుతుంది కదా అంబ్రెల్లా గొడుగు, అక్కడి నుంచి స్టార్ట్ అయింది మనకి మార్కెట్. ఇది మొత్తం ఆ TIKIRI. ఇది వరకు చాలా చిన్నగా ఉండేదంటండి ఒక్క టెన్ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు ఎలా ఉందంటే అసలు చాలా డెవలప్ అయిపోయింది ఇప్పుడు. Thank you so much అండి. Bye bye.